నంద్యాల టౌన్ నలభై వార్డు చిన్న ఆసుపత్రి వీధులలో నలభైవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మరియు నంద్యాల పట్టణ టీడీపీ అధ్యక్షులు మునియర్ ఖలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు రెండో రోజు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు వార్డు నాయకులు పూలమాల వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలతో డోర్ టు డోర్ తిరిగి పథకాలపై ప్రజలను అడిగి తెలుసుకొని my TDP app నందు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ గార్ల సారథ్యంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని, రాష్ట్ర ప్రజలకు పునర్నిర్మాణ యుగం ప్రారంభమైంది, ప్రజల అభివృద్ధియే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రతి కుటుంబానికి గౌరవప్రదమైన జీవన స్థితిని కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ ప్రజల సంక్షేమం కోసం ముఖ్యంగా రైతులు, మహిళలు, యువత మరియు వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తోందని తెలిపారు.
సార్ నా సార్
Okay right.
ఇంకా అబ్బాయి తీసుకున్నా, పక్కన తీసుకుని నేను అడ్డమే దాన్ని.
అవును, మీకు పంపించిన చూసుకున్నావా?
అది కాదు
తమ్ముడు దొరకదు.
జర్రా
గాజులు
వచ్చినా
తలపతి.
కాకా.
దా.
भाई पूरा मुंह फलेटता है इधर को इधर को।
సార్.
हाँ, दे दे इसके भी है ना।
అరే
అలా నేను నేను బ్యానర్లు వేపిస్తాను అందరికి.
ఏమని?
దుబ్బేస్తున్నారు వెనకాల ఉంటుంది, ఈయన బాగుంటుంది అంటే నాకు దుబ్బేస్తున్నారు.
रफी भाई पामलेट
ఓల్డ్ ఓల్డ్ మంచిగా.
Thank you sir. గురువారం. Sir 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 బా- సార్.
पामलेट।
నిచ్చో నిచ్చో మా బుజ్జనా.
क्या पैसे रहते पीने।
సార్.
ఈరోజు నలభై వార్డులో పెద్దలు, గౌరవనీయులు మన మంత్రివర్యులు ఫరూక్ గారు నలభై వార్డులో సుపరిపాలన తొలి తొలి అడుగు అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటి వాళ్ళు ఈరోజు ఘనంగా స్వాగతం పలికినారు మ- మంత్రి గారికి. ఎందుకంటే చేసిన మంచి పనులే ఈరోజు ఇంత ఘన స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి ఇది మొత్తము తెలుగుదేశంకే క్రెడిట్. ఎందుకంటే ప్రతి ఒక్క మంచి పని ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారు. ప్రజల నుంచి చాలా మంచి స్పందన మంత్రి గారికి. ఎందుకంటే మంత్రి గారు ప్రతి ఒక్కరికి పలకరించి ఏ చిన్న పని ఉన్నా కూడా దగ్గరికి పిలిచి చేసినారు. ఆ పనులే ఈరోజు మన మంత్రి గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. నలభై నలభై ఒకటో వార్డులో కూడా ఈ పర్యటన ఇంకా సాగుతుంది. ఇంకా సగం వార్డు వరకు అయింది. కానీ ప్రజలు మాత్రము మన మంత్రివర్యులు ఫరూక్ గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. రాబోయే కాలంలో ఇంకా మంచిగా ఉంటుందని, ఇంకా నాలుగేండ్లు ఉంది. రాబోయే కాలంలో ఇంకా ఈ వార్డులో చాలా పనులు చేసేటివి ఉన్నాయి. చిన్న ఆసుపత్రి, గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, సెంటర్ ఉంది, లైబ్రరీ ఉంది. ఈ ఏరియాలో డెవలప్ చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మేము మంత్రి గారికి కూడా మీ ద్వారా కోరుకుంటున్నాము. ఈ వార్డులో, ఈ ఏరియాలో ఎక్కువ కమర్షియల్, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి. దానికి కూడా అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
Job guarantee అని, భవిష్యత్తు గ్యారంటీ, జాబ్ గ్యారంటీ కూడా. అప్పుడు ఆ ఈరోజు ఆ యువతకు మనం ఈరోజు జరుగుతా ఉంది కదా, మీరు డిఎస్సి చేశాడా, వాలంటీర్ వ్యవస్థను అస్తవ్యస్తం చేసే సర్వ రాజీనామా చేపించా, మీరు చేయకండి రాజీనామాలు మేము కంటిన్యూ చేస్తామని మీరు రాజీనామా చేశారు అన్నమాట. మళ్ళీ అధికారులు వస్తారనుకున్నారు వాళ్ళు, పోయారు అందరూ. అటు ఎన్నో సమస్యలు ఉన్నాయి. బనకచర్ల సమస్య ఉంది. బనకచర్లను ఆ రోజు బహుశా మన ప్రాంతం ప్రాంతం రావడం, దాన్ని జ్ఞాపకం చేయడం, కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గరికి పోవడం, అన్న ఎన్టీ రామారావు దగ్గరికి పోయిన తర్వాత అన్నగారు మాట్లాడి బనకచర్లను తీసుకురావాలని చెప్పి ఆకాంక్షించినాం మేము. ఆ రోజు ఒక ఆయన పేరు ఏదో ఉంది నాకు పెద్ద సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ రిటైర్డ్, ఆయన పిలిపించారు ఎన్టీ రామారావు గారు. తెలుగు గంగ రావడానికి ఆలస్యం అవుతుంది, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తెలుగు గంగ రావడం రావడానికి ఆలస్యం అవుతుంది, అంతవరకు వీళ్ళకి నీళ్ళు ఎట్లా వేయాలి మనక పోతిరెడ్డిపాడు నుంచి అని. మనం డీప్ కట్ వరకు నీళ్ళు అయిపోయారు, కాలు దొగినాము, వెలుగొండ జిల్లా వరకు కాలు దొగుతూ తోగుతూ ఉన్నాం, ఈ మధ్యలో నీళ్లు పోవాలంటే ఏం చేయాలని అప్పుడు ఆయన సజెస్ట్ చేశాడు. సజెస్ట్ చేసి బనకచర్ల దగ్గర మలుపు తిరుగుతుంది కాబట్టి ఆ మలుపు దగ్గర ఒక గేటు బొర్ర ఏర్పాటు చేసుకుంటే, I mean ఒక గేట్ ఏర్పాటు చేసుకుంటే అవి అవి పోయి నాలుగు కిలోమీటర్లు నిప్పుల వాగులు కలుస్తుంది, నిప్పుల వాగు పోయి కుందులో కలుస్తుంది, కుందు నిప్పుల వాగు కేసీ కెనాల్ మూడు ఎక్కడ కలుస్తాయి? జూటు దగ్గర కలుస్తాయి. ఆ రకంగా ఎన్టీ రామారావు గారు ఆ ప్లాన్తో ఆయన శివరామకృష్ణయ్య గారు సజెస్ట్ చేశారు. ఇక్కడ నుంచి మన రైతులు, నంద్యాల రైతులే ముఖ్య కారణం. నంద్యాల మండలం నంద్యాలలో ఉండే బండి ఆత్మకూరు మండలం నుంచి రైతులు రావడం, ఎన్టీ రామారావు గుర్తించి మాట్లాడి ఆ బనకచర్లను ఏర్పాటు చేశారు. మరి తెలుగుగంగ వచ్చే వరకు బనకచర్ల నీళ్లు వాడుకున్నాం మనం. వాడుకున్నాం లేదు తెలిసే తెలియాలి కదా. ఇప్పుడు పాత రికార్డు తీస్తే పాప పేపర్లు ఉండేది అట్లా, దాని సాక్ష్యం నేను ఉండే కదా. ఇంకా అని కష్టపడాం. ఆ లేకుంటే బనకచర్ల ఐడియా లేదు మాకు. నీళ్లు కావాలి సార్, చాలా ఇబ్బంది, తమరు ఏం చేస్తారు, తమరు చేయకపోతే ఎవరు చేయలేరు మహానుభావ అంటే ఎన్టీ రామారావు గారు అప్పటికప్పుడు రైతులు కదా భోజనాలు పెట్టి, ఇక్కడ పైలవానుకుంటే ఆయన ఒక ఆయన ఉండారు, పెద్ద రైతు, ఆయన రైతు సంఘం అధ్యక్షుడు ఉండే. ఒట్టి పొలాలకు ఒక ఆయన ఉండే, పచ్చి పొలాలకు ఒక ఆయన. ఆయన పేరు సాహెబ్ నన్ను అడిగడ, ఆయన పేరు ఏదో ఉంది, ఎత్తుగా ఉండే, మదార్ నాయక్. ఆ తెలుగు అధ్యక్షుడు కూడా, తెలుగు తెలుగుదేశం పార్టీకి రైతు అధ్యక్షుడు కూడా, అందరూ వచ్చినారు. అప్పటికప్పుడు ఎన్టీ రామారావు గారు ఏం చేయాలో రైతులు ఆదుకోమంటే అప్పుడు మనకి చాలా జ్ఞాపకం వచ్చింది, తెలుగుగంగ వచ్చే లోపల ఇది చేయండి అని. ఎందుకంటే తెలుగు కాలంగా అప్పుడు మొదలైనాయి కాలాలు. ఒకటో బ్లాకు, రెండో బ్లాకు, మూడో బ్లాకు, తొమ్మిదో బ్లాకు, పదో బ్లాకు, పదమూడో బ్లాకు ఇట్లా మొదలైనాయి. పదమూడో బ్లాక్ వరకు మనకు వస్తుంది. ఇప్పుడు తిమ్మాపురం దాటిన తర్వాత గోపవరం దాకా వస్తుంది. గోపవరం దాటిన తర్వాత పదమూడో బ్లాక్, పద్నాలుగో బ్లాక్ ఆళ్ళగడ్డకు వస్తుంది. రుద్రవరం అదే ఆ ఏరియాకి వస్తుంది. అది చెప్పేది మరి మా ఏరియా వరకు చెప్తున్నా ఆ రోజున. అప్పుడు నాకు ఉండేది మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఈ రోజు బనకచర్ల పోలవరం కలుపుతా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. సముద్రంలో పోయి నీటిని నిల్వ చేసుకుని అది రాయలసీమ ప్రాంతానికి, మెట్ట ప్రాంతాలకు, మన రాష్ట్రంలో ఉన్న అందరికీ వాళ్ళు మంచి పాలన ఇది. దాన్ని ఎవరు మన వాళ్ళు వీళ్ళే రాజకీయం ఆడుతా ఉన్నారు, వీళ్ళే నేర్పిస్తా ఉన్నారు, ఇదంతా వస్తే మళ్ళీ మళ్ళా మనగడే ఉండదు ఈయనకు అని చెప్పి జగన్ గారికి దాని గురించి ఈయన నేర్పించి దాని గురించి లేనిపోని చేస్తాడు. సముద్రంలో పోయి నీళ్ళు ఏం చేయాలండి, ఉపయోగించుకోకూడదా? ఎందుకు దానికి కూడా వాదన ఎందుకు? మేమంతా రిజర్వాయర్ నిండిన తర్వాత సముద్ర పోయే నీళ్ళను సముద్ర నీళ్ళు పోయే నీళ్ళు కరెక్ట్ వాడుకుందామంటున్నారు. మా మన మన మా ఏరియా నుంచి పోవాలి కదా సముద్రం నీళ్లు, తెలంగాణ నుంచి పోకూడదు సముద్రంలో, ఆంధ్ర రాష్ట్రం నుంచే పోవాలి సముద్రంలోకి. దాన్ని వాడుకోవడం తప్పటే విచిత్రంగా ఉంది. కాబట్టి దాని గురించి మేధావులతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది మనకు అవసరము. మన ప్రాంతాలు రాయలసీమ ప్రాంతాలు కొన్ని లక్షల ఎకరాలు బీడు ఎకరాలు ఉన్నాయి. ఆ పొలాలకంతా సస్యశ్యామలు కావాలా, నీళ్లు కావాలా. దానికోసమే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆహర్నిశలు బనకచర్ల నుంచి తీసుకొచ్చి పోలవరం కలుపుతూనే కానీ, పోలవరం కలపంటే కలుపు సముద్రం నుంచి కలపడం కాదు, ఆ నీటిని ఆదాయం చేసుకుని సముద్రంలో పోయే నీళ్లను మనం ఇక్కడ మీకు అకౌంటబుల్ ఏది ఉందో దాన్ని మాకు మాకిచ్చి వాళ్ళకి ఆ నీళ్ళు ఇస్తారు. అది ఆయన ప్లాన్. కాబట్టి దాన్ని సమర్థించాల్సిన అవసరం ఉందని చెప్పి మేధావులు కూడా అందరు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Okay.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.